హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి Telangana government second language Telugu first standard చూస్తూ ఉన్నాము. ఫస్ట్ అమ్మ. మీ అమ్మ పేరు ఏమిటి? మా అమ్మ పేరు లక్ష్మి. మీ అమ్మ అంటే ఎందుకు ఇష్టము అని అడుగుతున్నారు. మా అమ్మ అంటే చాలా ఇష్టం, ఎందుకంటే నాకు కావలసినవి తినుబండారాలు అమ్మ చేసి పెడుతుంది. నాకు కావలసినటువంటి ఆహారాన్ని చేసి పెడుతుంది. చదువుతున్నప్పుడు నాకు సహాయం చేస్తుంది. గోరు ముద్దలు తిన్ పెడుతుంది. మంచి మంచి కథలు చెప్పి నన్ను నిద్రపుచ్చుతుంది. అందువల్లే అమ్మ అంటే చాలా ఇష్టం అన్నమాట. మీ అమ్మ ఏం చేస్తుంది? మా అమ్మ మమ్మల్ని చూసుకుంటూ ఇంట్లోనే ఉంటుంది. సో ఈ విధంగా వచ్చేసి క్వశ్చన్కి మనము ఓన్గా మనము ఆలోచించి మీరు మీకు తోచిన మీ ఇంట్లో జరిగినటువంటి మీ అమ్మ గురించి కానీ మీ మీ అమ్మ పేరు గురించి కానీ మీరు రాయండి. తర్వాత వచ్చేసి నాన్న. మా నా మీ నాన్న పేరు ఏమిటి? మా నాన్న పేరు విశ్వనాథం. మీ నాన్న ఏం చేస్తారు? మా నాన్న వ్యాపారం చేస్తాడు. మీ నాన్న అంటే మీకు ఎందుకు ఇష్టము? మా నాన్న అంటే ఎందుకు ఇష్టం అంటే బయటికి తీసుకుని వెళ్తాడు, తర్వాత బొమ్మలు కొని ఇస్తాడు, ఆటలు ఎన్నో ఆడిస్తాడు, చేయి పట్టుకొని మంచి బుద్ధులు ఎన్నో నేర్పిస్తాడు. అందువల్ల అంటే మా నాన్న అంటే చాలా ఇష్టము. తర్వాత వచ్చేసి మంచి అలవాట్లు అంటే ఏంటి? నీవు రోజు లేవగానే ఏం చేస్తావు? నేను రోజు లేవగానే పళ్ళను బాగా తోముతాను, చక్కగా స్నానం చేస్తాను, తర్వాత ఉతికిన బట్టలు వేసుకుంటాను, వేళకు బడికి వెళ్తాను, చదువులు బాగా చదివి ఆటలు ఆడి అందరితో కలిసిమెలిసి మసలుకుంటాను. అందువల్ల నేను రోజు చేసేటువంటి పనులని గురించి ఇక్కడ చేయడం రాయడం జరిగింది. ఏ ఏ ఆటలు ఆడుతావు? నేను కోతి కొమ్మచ్చి, దాగుడు మూతలు, ఖోఖో, త్రాడు ఆట, రింగ్ బాలు, బంతి ఆట ఇవన్నీ నేను ఆడుతాను. ఎవరితో ఆడుతావు? స్నేహితురాలతో ఆడుతాను. తర్వాత నాలుగో లెసను బడికి పోదాం. మీ బడికి మీ బడి పేరు ఏమిటి? జిల్లా పరిషత్ ప్రాథమిక పాఠశాల. మీ బడిలో ఏమేమి ఉన్నవి? మా యొక్క బడిలో బల్లలు, కుర్చీలు, కథల పుస్తకాలు అన్నీ ఉన్నవి. బడికి ఎందుకు పోవాలి? బడికి ఎందుకు పోవాలి? బడికి చదువుల కోసము, ఆటల కోసము, పాటల కోసము, కమ్మని కథల కోసము, తర్వాత బొమ్మల కోసము, అంటే డ్రాయింగ్ అనమాట, బొమ్మల కోసము మనము రోజు బడికి పోవాలి. ఇల్లు ఇల్లు గురించి మీకు తెలిసినటివి అడుగుతున్నారు. బొమ్మలో ఎవరెవరు ఉన్నారు? బొమ్మలో తాతయ్య పేపర్ చదువుతున్నాడు, నాన్న చెట్లు నాటుతున్నాడు, నాయనమ్మ అమ్మతో నాయనమ్మతో నాతో చదరంగం ఆడుచున్నది. ఇంట్లో వచ్చేసి తాతయ్య, నాన్న, నాయనమ్మ, నేను, ఒక బాలుడు ఉన్నారనమాట. మీ ఇంట్లో ఎవరెవరు ఉంటారు? మా ఇంట్లో తాతయ్య, అమ్మమ్మ, నాన్న, అమ్మ, నేను, మా చెల్లెలు ఉంటాము. తర్వాత వచ్చేసి బొమ్మలో ఏ ఏ వస్తువులు ఉన్నవి? సవరం, ఇక్కడ చూడండి ఏమేమి వస్తువులు ఉన్నాయో చూద్దాము. బొమ్మలో నాగలి, త్రాడు, ఊయల, సవరం, బకెట్టు, కుండ, ఇటుకలు ఉన్నవి. తర్వాత వచ్చేసి మీ ఇంట్లో ఏ ఏ వస్తువులు ఉన్నవి? మా ఇంట్లో sofa, fridge, T V, washing machine వస్తువులు ఉన్నవి. మీకు తోచినవి మీ ఇంట్లో ఏమేమి ఉన్నాయో రాయండి. తర్వాత వచ్చేసి తోట, తోట గురించి. తోటలో ఏమేమి ఉన్నవి? తోటలో అరటి గెలలు, నా దానిమ్మ పండ్లు, ద్రాక్ష, మామిడి పండ్లు, తర్వాత వచ్చేసి దా దాసాని పువ్వులు, చామంతి, తామర పువ్వు, మల్లెలు, బంతి, రోజా పువ్వులు కనిపిస్తున్నాయి. మీకు తెలిసినటువంటి కొన్ని పండ్ల పేర్లను చెప్పండి. యాపిల్, జామ, దానిమ్మ, మామిడి, అరటి పండ్లు. తర్వాత వచ్చేసి మీకు తెలిసినటువంటి పువ్వుల పేర్లు చెప్పండి. జాజి, మల్లి, సంపెంగ, చామంతి, బంతి, తామర పువ్వు. తర్వాత తోటకు వెళితే మీరు ఏం చేస్తారు? తోటకు వెళితే చెట్లకు నీళ్లు పోసి పూసిన పూలను దేవుడి పటాలకు, మిగిలింది వచ్చేసి మేము పెట్టుకుంటాము, పండ్లని కోసుకొని తింటాము. తర్వాత వచ్చేసి అంగడి గురించి అడుగుతున్నారనమాట. బొమ్మలో ఎవరెవరు ఏమేం చేస్తున్నారు? బొమ్మలో ఒక అతను బుట్ట పైన కూరగాయలు పట్టుకొని తీసుకెళ్తున్నాడు. ఒక ఆవిడ కూరగాయలు అమ్ముతూ ఉన్నది. ఒక అతను బుట్ట పట్టుకొని కూరగాయలు కొనడానికి వస్తూ కని వస్తూ ఉన్నాడు. ఒక అతను టొమాటాలను ఒక ఆవిడ బుట్టలో వేస్తూ కనిపిస్తున్నాడు. తర్వాత వచ్చేసి ఇదంతా చూస్తే ఒక ఇది ఒక కూరగాయల అంగళ్ళు మాదిరిగా కనిపిస్తూ ఉన్నది. సో నెక్స్ట్ వచ్చేసి అంగడిలో ఏమేమి ఉన్నవి? అంగడిలో కూరగాయలు ఉన్నవి. నీవు చూసినటువంటి అంగడిలో ఏమేమి ఉన్నవి? నేను చూసినటువంటి అంగడిలో వచ్చేసి బెండ, సొరకాయ, ఉర్లగడ్డ, వంకాయ, మునక్కాయలు, ఆకుకూరలు, టొమాటాలు, దొండకాయలు ఉన్నవి. తర్వాత వచ్చేసి అంగడిలో ఇంకా ఏమేమి దొరుకుతుంది? అంగడిలో ఇంకా అరటికాయలు, అరటి పువ్వులు, అరటి దూట, గుమ్మడికాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీర దొరుకుతుంది. మీకు తెలిసినటువంటి కూరగాయల పేర్లు చెప్పండి. నాకు తెలిసినటువంటి కూరగాయలు వచ్చేసి అరటికాయ, అరటి పువ్వు, బీరకాయలు, అరటి దూట, గుమ్మడికాయ, తర్వాత వచ్చేసి టొమాటో, ఉర్లగడ్డలు, ఉల్లిపాయలు, బూడిద గుమ్మడికాయ, గోంగూర, ఇంకా చాలా రకమైనటువంటి కూరగాయలు. తర్వాత వచ్చేసి వంటలు. బొమ్మలోని వారు ఏం చేస్తున్నారు? బొమ్మలోని వారు వచ్చేసి వంట చేస్తూ ఉన్నారు. ఏమేమి వండారు, ఏమి వండుతుండొచ్చు అని మీరు గెస్ చేయండి. పులిహోర ఉన్నది, లడ్డూలు, చెకోడీలు, అన్నం, వడలు, బజ్జీలు వండుతూ ఉండొచ్చు. తర్వాత సాంబారు వండుతుండొచ్చు. తర్వాత వచ్చేసి మీరు ఏమేమి తింటారు? నేను చపాతీ, అన్నం, పప్పు, కూరగాయలు, ఆకుకూరలను తింటాను. తర్వాత వచ్చేసి నీకు ఏది తినమంటే తినడం అంటే ఇష్టము? నాకు తీపి పాయసం తినడం అంటే ఇష్టము. మీ అమ్మ ఏమేమి వండుతుంది? మా అమ్మ నేను అడిగే వంటకాలన్నింటినీ వండుతుంది. తర్వాత వచ్చేసి జంతు ప్రదర్శనశాల. బొమ్మలో ఏ ఏ జంతువులు కనిపిస్తూ ఉన్నాయి? బొమ్మలో పులి, కుందేలు, జిరాఫీ, మొసళ్ళు, తాబేలు, ఉడత, ఏనుగులు తర్వాత కోతులు, లేళ్ళు, దుప్పలు, తర్వాత వచ్చేసి దుప్పులు, తర్వాత వచ్చేసి అడవి పంది కనిపిస్తూ ఉన్నాయి. తర్వాత వచ్చేసి ఏ ఏ పక్షులు కనిపిస్తున్నాయి? చిలుక, పావురము, రంగురంగు చిలుకలు, తర్వాత గ్రద్ద, నెమలి, కొంగలు, వివిధ రకములైనటువంటి రంగుల రకాలైనటువంటి పక్షులు కనిపిస్తూ ఉన్నవి. మీకు తెలిసినటువంటి జంతువుల పేర్లు చెప్పండి. సింహము, నక్క, గాడిద, గుర్రము, జిరాఫీ, చింపాంజీ. నీకు తెలిసినటువంటి పక్షుల పేర్లు చెప్పండి. కాకులు, పిచ్చుకలు, మైద మైనా పక్షి. నీవు ఎప్పుడైనా జూకు వెళ్ళావా? అక్కడ ఏమేం చూసావు? నేను జూకి వెళ్ళాను. అక్కడ రకరకాలైనటువంటి పక్షులు, జంతువులని చూశాను. తర్వాత వచ్చేసి బడి. పిల్లలందరూ ఎక్కడ ఉన్నారు? పిల్లలందరూ బడిలో ఉన్నారు. బొమ్మలోని పిల్లలు ఏం చేస్తున్నారు? బొమ్మలోని పిల్లలు వచ్చేసి చదువుకుంటూ ఉన్నారు. తరగతి గదిలో ఏమేమి ఉన్నవి? తరగతి గదిలో బోర్డు, చాక్పీసు, పుస్తకాలు, పలకలు, కిటికీలు, తర్వాత వచ్చి బల్లలు ఉన్నాయి. మీ తరగతిలో ఏమేమి ఉన్నవి? మా మా తరగతిలో వచ్చేసి కుర్చీలు, బల్లలు, పుస్తకాలు ఉన్నవి. మీరు మీ టీచర్తో ఏం మాట్లాడతారు? మేము మా టీచర్తో పుస్తకానికి సంబంధించినవి అడిగి తెలుసుకుంటాము. తర్వాత వచ్చేసి మీ బడిలో మీకు ఎవరంటే ఇష్టము? మా బడిలో మాకు మాకు వచ్చేసి మైదానంలో ఆటలు ఆడుకోవడం అంటే మాకు చాలా ఇష్టము. సో ఈ విధంగా మనకు తోచినటువంటి, నాకు తోచినటువంటి, నా ఊహకి తెలిసినటువంటి మీనింగ్స్ అనేటువంటిది, దానికి సంబంధించినటువంటి జవాబులు నేను రాశాను. మీకు తోచినటువంటి జవాబు మీరు ఓన్గా సొంతంగా మీరు రాయండి. Thank you very much.